గణేషన్మహ గాయత్రిదేవి జన్మహ మహా సరస్వతి నమ మాతాపుతృభ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఇరవై ఐదో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతోందో చూద్దాం అయితే ఈ వారంలో జనవరి ఇరవై ఐదో తారీఖున రథసప్తమి వచ్చింది అందులో ఆదివారంతో కూడుకున్నటువంటి రథసప్తమి సాధారణంగా ప్రతి ఇంట్లోనూ కూడా ఈ రథసప్తమి రోజు పూజ చేసుకుంటారు ఆరోగ్యం కోసం ఐశ్వర్యం కోసం కోరిన కోరికలు నెరవేరడం కోసం ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం ఆరోగ్యాన్ని మించిన ఐశ్వర్యం ఇంకొకటి లేదు ప్రపంచంలో కాబట్టి ఈ ఆరోగ్యం కోసం చేసేటటువంటి రథసప్తమి పూజ చాలా విశేషం అయితే ఆ రోజున పూజ ఎలా చేసుకోలో తెలియక ఇతర దేశాల్లో ఉండేవారు లేదా బ్రాహ్మణులు దొరక్క చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే రాధాసప్తమి ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలో ఆ రోజున పూజా విధానం అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు రాధాసప్తమి పూజా విధానం వస్తుంది చక్కగా వీడియోని ఎదుర్కొనేప్పటికీ నా వీడియో చూస్తూ మీరు ఇంట్లో రాధసప్తమి పూజ చేసుకోవచ్చు అని ప్రత్యేకంగా తెలియజేస్తూ అలాగే మనకి ఇరవై తొమ్మిదో తారీఖున జనవరి ఇరవై తొమ్మిదో తారీఖున భేష్మ ఏకాదశి వచ్చింది ఆ రోజు ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా విశేషం దానికి సంబంధించిన వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంది కాబట్టి చక్కగా మీరు ఈ రకంగా ఈ పూజలు వ్రతాలు చేసుకుని ఆ యొక్క భగవతానుగ్రహానికి పాత్రులై సమస్త కోరుకులను నెరవేర్చుకుని గ్రహ దోషాలు తొలగించుకోవలసిందిగా ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండిపోతుందో చూద్దాం ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం కాస్త గ్రహస్థితి అనుకూలంగా లేని కారణం చేత ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా ఎవరిని ఇంటికి వచ్చినా లేకపోతే రిలేషన్షిప్స్తో కానీ బాగా జాగ్రత్తగా వ్యవహరించాలి ఎందుకంటే ఇరుకు పొరుగు వారితో గొడవలు కనపడుతూ ఉన్నాయి లేదా వచ్చిన వారిని గౌరవించకపోవడం వల్ల అవకాశాలు చేయాలని పరిస్థితి కనపడుతుంది శత్రువులు పెరిగే అవకాశం కనపడుతుంది నరదృష్టి నరఘోష బాగా కనపడుతుంది వ్యామోహాలు బాగా కనపడుతున్నాయి అన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి ముఖ్యంగా స్త్రీ పురుషుల మధ్య వ్యామోహాలు పెరిగిపోవడం వల్ల కూడా కొత్త సమస్యలు వివాహేతర సంబంధాల సమస్యలు ఎక్కువైపోతాయి కాబట్టి అలాంటి విషయాలు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి ముఖ్యంగా చెడు పనులకు కానీ చెడు వ్యసనాలకు కానీ దూరంగా ఉండాలి చెడు వ్యక్తులకు దూరంగా ఉండాలి చెడు సలహాలు ఇచ్చేటటువంటి వారికి కూడా దూరంగా ఉండడం మంచిది అలాగే కష్టపడకుండా డబ్బులు రావాలనుకుని ఏదైనా షేర్లో పెట్టినా ట్రేడింగ్లో పెట్టినా ఎక్కువ నష్టపోతారు బెట్టింగుల జోలికి అసలు వెళ్ళకండి ఇక ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా కొంచెం ఐటీ దాడులు కానీ లేకపోతే ఏదైనా సర్వేలు చేయడం కానీ ఇలాంటి వాటి వల్ల ఉద్యోగ నష్టాలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా స్వయంకృత అపరాధంలో ఉద్యోగ నష్టాలు ఉన్నాయి కాబట్టి పని చేసేటప్పుడు శ్రద్ధగా చేయాలి బాధ్యతగా చేయాలి నోరు జారడం వల్ల గొడవలు కనపడుతున్నాయి జాగ్రత్త శారీరక కోరికలు అధికమైపోయే పరిస్థితి కనపడుతోంది జాగ్రత్త చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పెద్దవయ్యే పరిస్థితి కనపడుతుంది కాబట్టి ఆరోగ్య పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి ప్రతిపక్ష దగ్గర గుర్తింపు లేకపోవడం వల్ల మనశ్శాంతి లేకపోవడము పెట్టుబడుల దగ్గర లాభాలు లేకపోవడము వ్యాపారస్తులకి స్వల్ప ఇబ్బందులు తడతడము ఆర్థిక ధన నష్టము కనపడుతోంది ఎవరి దగ్గర డబ్బులు అప్పించుకోవడం కానీ అప్పు ఇవ్వడం కానీ రెండు కూడా మీకు కలిసొచ్చేలా కనపడటం లేదు ఈ వారం అంచేత కొంచెం జాగ్రత్తగా ఈ వారం వ్యవహారం చేయాలి డబ్బులు విపరీతంగా ఖర్చు అయ్యే పరిస్థితి కనపడుతుంది కాబట్టి కొన్ని డబ్బులని పొదుపు చేయడానికి ప్రయత్నం చేయండి పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా జాగ్రత్త తీసుకోవాలి ఏదైనా వస్తువులు వాహనాలు యంత్ర పరికరాలు భూములు గృహాలు కొనుగోలు చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి ఎన్ఆర్ఐలు ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగ నష్టాలు ఉద్యోగ సమస్యలు లేనిపోని సమస్యలు ఎరుకునే పరిస్థితులు ఇబ్బందులు కనపడుతున్నాయి జాగ్రత్త ఇక వివాహాది శుభకార్యాల విషయంలో కుదిరినట్టే కుదిరి వెనక వెళ్ళిపోవడము జాతకాలు నప్పకపోవడము లేదా అనేక రకాల కారణాల చేత ఆటంకాలు రావడమో జరిగే అవకాశం ఉంది ప్రేమికుల మధ్య కూడా గొడవలు పెరిగి విడిపోయేదాకా పరిస్థితులు వెళ్ళడం లాట వాటి పరిస్థితులు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి సమయానికి నిద్ర సరిపోకపోవడము ఆహారం సమయానికి తినకపోవడము బయట ఫుడ్లు తినడము జంక్ ఫుడ్లు తినడం వల్ల అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి భారీ మధ్య కూడా సమస్యలు లేదా కుటుంబ వివాదాలు లేదా వ్యసన పొరలకి ప్రమాదాలు కనపడుతున్నాయి మిమ్మల్ని ప్రేమించే వారిని కోపగించుకోవడము స్నేహితులతో స్నేహపాడవడము లేదా ఆకస్మిక పరమైనటువంటి వ్యక్తుల వల్ల కొంతమంది వ్యక్తుల వల్ల మీ రిలేషన్షిప్స్ పాడయ్యే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే స్త్రీ పురుష వ్యామోహాలు కఠినంగా మాట్లాడడాలు జోద ప్రక్రియ ఇలాంటి వాటి వల్ల కూడా నష్టం కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి అనవసరమైన పనులు చేయడం వల్ల ఈ వారం అంతా కూడా టైంను వేస్ట్ చేసుకునే పరిస్థితి కనపడుతుంది కాబట్టి టైంను సద్వినియోగపరచుకునే ప్రయత్నం చేయడం మంచిది ఇక సమయానికి ఆహారం తినడంతో పాటుగా చేయవలసిన పనులు సమయానికి చేయకపోవడం వల్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఒక టైం టేబుల్ ప్రకారంగా శ్రద్ధగా అనుకున్న పనులు చేయడం మంచిది ఇక విద్యార్థిని విద్యార్థులకి చదువు పట్ల ఆసక్తి ఉన్నా కూడా అది కాన్సన్ట్రేషన్ నిలబడకపోవడము లేదా చదువుయేటప్పుడే డిస్టర్బెన్స్ ఎక్కువగా రావడము ఎవరో ఒకరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం లేదా వ్యామోహాలు పెరిగిపోవడం వల్ల చదువు పడే అవకాశం ఏకాగ్రత తగ్గే అవకాశం కనపడుతోంది జాగ్రత్తగా వ్యవహరించాలి ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకి సహ ఉద్యోగస్తులతో అభిప్రాయ భేదాలు మనస్పర్ధలు కనపడుతున్నాయి జాగ్రత్త స్త్రీలకి కొత్త పరిచయాలు ఏర్పడడం వల్ల మానసిక పరమైనటువంటి ఇబ్బందులు కనపడుతున్నాయి వాళ్లతో జాగ్రత్తగా ఉండాలి వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అంతంత మాత్రమైన వ్యాపార లాభాలే కనపడుతున్నాయి తదు జాగ్రత్తలు తీసుకోవాలి ఏది ఏమైనా కూడా ఓవరాల్గా ఈ రాశిలో ఉండేవారు మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చెక్ చేయించుకుని ఏదైనా దోషాలు ఉన్నట్లయితే కనుక వారికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా వాటికి జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు చేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా చేసే ప్రయత్నం చేస్తాం కాదు మీరు ఎవరికైనా సరే వీరికి సంబంధించినటువంటి అనుమానాలన్నీ మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఏ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఎలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఎలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పీడకలలు రావడము లేకపోతే కనుక కోర్టు వివాదాలు పోలీస్ కేసులు శత్రువులు బాగా పెరిగిపోవడము లేదా ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము లేకపోతే భూతప్రాంత పిశాచాది గాళ్ళు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే కనుక మీ గోత్రనామాలతోటి ఈ పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాదు మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తునిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి